హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి సెకండ్ లిస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఇంతకీ ఎన్ని మార్క్స్ వస్తే మనకి జాబ్ అనేది పక్కా కన్ఫర్మ్ అయిపోతుంది, ఓకేనా? ఫస్ట్ లిస్ట్లో పేరు రానటువంటి అభ్యర్థులు, అదేవిధంగా ఫస్ట్ లిస్ట్లో పేరు వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి మరియు కాల్ లెటర్ ఇంకా రాకుండా ఉంటారు కదా, అటువంటి అభ్యర్థులకు ప్రతి ఒక్కరికి వీడియో అనేది చాలా అంటే చాలా 100% యూజ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ ఎటువంటి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసేటటువంటి ప్రతి ఒక్కరితో నా చిన్న రిక్వెస్ట్, ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది నిరుద్యోగులు అభ్యర్థులు అయితే ఏహెచ్ఏకి అప్లై చేసిన వాళ్ళంతా అయోమయంలో అయితే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందు వరకు షేర్ చేయండి, ఓకేనా? వాళ్ళందరికీ రిలీఫ్ అనేది ఇస్తుంది, వాళ్ళందరికీ ఒక సమాధానం అనేది ఇది ఒక ప్రతి ఒక్కరి ఆన్సర్స్కి, సారీ ప్రతి ఒక్క క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది ఈ వీడియోలో అయితే మీకు ప్రొవైడ్ అయితే చేస్తాను నేను. 100% genuine information. Okay right guys, ఇక లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్దాం. వెళ్ళబోయే ముందు అడ్వాన్స్ జనవరి 26 రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను, ఓకేనా? రైట్, ముఖ్యంగా అండి ఇక మనకి ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 31వ తేదీన క్యాబినెట్ అయితే రాష్ట్ర క్యాబినెట్ ఈ నెల 31వ తేదీన సమావేశం కానుంది. సీఎం జగన్ అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో ఉదయం 11 గంటలకు భేటీ అయితే ఉంది కదా. అయితే అసెంబ్లీ సమావేశాల నిర్వహణ, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రతిపాదనలతో పాటుగా కీలక అంశాలపై కూడా చర్చించనున్నారు. అయితే సార్వత్రిక ఎన్నికలకు ముందు ఇదే చివరి మంత్రివర్గ సమావేశం కానుండడంతో ఇక రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. కాబట్టి ఇదే లాస్ట్ ఫైనల్ మంత్రివర్గ సమావేశం కాబట్టి అభ్యర్థులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 31వ తేదీన మనకి టోటల్ అన్ని అంశాల మీద క్లారిటీగా అయితే వచ్చేస్తుంది. ముఖ్యంగా ఏహెచ్ఏకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి ఈ జాబ్స్ మీద, ఓకేనా, ఒక కొలిక్ అయితే రాబోతుంది. ఫిబ్రవరి ఎండింగ్ లోపు లేదా ఫిబ్రవరి 15 రోజుల్లోపు టోటల్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేయండి అని చెప్పి కూడా మనకి ఆర్డర్స్ అనేటటువంటి మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రావడం జరుగుతుంది, ఓకేనా? అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రత్నమాల వచ్చేసి అడుగుతున్నారు, సార్ నా నేమ్ ఫస్ట్లో వచ్చింది, అంటే ఫస్ట్ లిస్ట్లో వచ్చింది. ఓకే, వెరీ గుడ్ అండి. మరియు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయ్యింది సార్, బట్ కాల్ లెటర్స్ రాలేదు, ఇంకా ఎప్పుడు వస్తాయి సార్, ప్లీజ్ రిప్లై అంటున్నారు. ఖచ్చితంగా మీకు కాల్ లెటర్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉందండి, ఓకేనా? ప్రతి ఒక్కరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళందరికీ జాబ్ రావాలనేది ఏమి రూల్ ఏం లేదు. అందులో మెరిట్ ఉన్నటువంటి అభ్యర్థులకి ఫస్ట్ లిస్ట్లో మనకి ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా గాయస్? కాబట్టి అభ్యర్థుల ఈ విషయాన్ని కూడా గమనించండి. నెక్స్ట్ ఇటువంటి అభ్యర్థులకు కాల్ రాలేదు కదా, అటువంటి అభ్యర్థులు మళ్ళీ సెకండ్ లిస్ట్ కైనా పిలవచ్చు, లేదా మరి కొన్ని రోజులు ఆగి ఒక 3 or 4 days ఆగి మళ్ళీ మీ నేమ్ అనేది మీకు డైరెక్ట్గా కాల్ అయితే రావడం జరగవచ్చు, ఓకేనా? రెండు జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు.
Next one bro, 67.24 marks వచ్చాయి. BCA Krishna Kadapa non local chance ఉందంటే మేబీ ఛాన్స్ అయితే ఉండింది. సెకండ్ లిస్ట్లో వెయిట్ చేయండి గాయస్, ఓకేనా? సెకండ్ లిస్ట్ అనేటటువంటి కూడా ఖచ్చితంగా మేబీ వస్తుందండి. చాలామంది అభ్యర్థి ఇంకా సందేహంలోనే ఉన్నారు. ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ కూడా వస్తుంది కాబట్టి అభ్యర్థులు కొంచెం వెయిట్ చేయండి, అంతే, ఇంకేం లేదు. ఓకే, అదేవిధంగా సార్ అందరికీ జాబ్ వచ్చేటట్లుగా చూడండి 2019 నేను చూసేదేమీ లేదండి, మన జగన్ సీఎం గారే, ఆయన గారి చేతుల్లోనే ఉంది, ఆయన ఏం చెప్తే అది జరుగుతుంది అక్కడ, ఓకేనా? కాబట్టి మనం జస్ట్ మనం అపీల్ పెట్టుకోవచ్చు, సార్ ఇవ్వండి సార్ అని చెప్పి మనం రిక్వెస్ట్ అయితే చేయొచ్చండి, ఓకేనా? పోస్టులు కూడా తక్కువగానే ఉన్నాయి కాబట్టి ఒకవేళ పోస్టులు ఏమైనా ఉంటే ఇంకా ఇతర ఇతర పోస్టులు అనేటటువంటి మెర్జ్ చేసిన పోస్టులని తీసేసి మళ్ళీ నార్మల్ పోస్టుగా చేసి ఈ నోటిఫికేషన్లో భర్తీ చేయమని మనం రిక్వెస్ట్ చేసుకోవచ్చండి, అంతేనా కృష్ణమోహన్ గారు, కృష్ణారావు గారు, ఓకేనా? రైట్, ఈ విధంగా కృష్ణారావు గారికి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళంతా మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి గాయస్, ఓకేనా? ఇటువంటి 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? రైట్ గాయస్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ డౌట్స్ మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay, thank you.